66వ సర్గము. జనకుడు శివధనుస్సుచరిత్రమును తెల్పుట, సీతాదేవిని వివాహమాడగోరివచ్చిన రాజకుమారులతీరుతెన్నులను వివరించుట. మరునాడు తెల్లవారగనే జనక మహారాజు తన ప్రాతః కాలవిధులను నిర్వర్తించుకుని మహాత్ముడైన విశ్వామిత్రుని రామలక్ష్మణులను ఆహ్వానించెను. ధర్మాత్ముడైన జనక మహారాజు విశ్వామిత్ర మహర్షిని మహాత్ములైన రామలక్ష్మణులను విధి విధానముగా పూజించి ఆ మహర్షితో ఇట్లు నుడివెను. పూజ్యుడవైన ఓ బ్రహ్మర్షి, నీకు స్వాగతము. నేను ఏమి చేయవలెనో ఆజ్ఞాపింపుడు, నేను మీ ఆజ్ఞానువర్తిని. మహానుభావుడైన జనకుడు ఇట్లు ప్రార్థింపగా ధర్మజ్ఞుడు వాక్చతురుడు అయిన విశ్వామిత్రముని ఆ వీరునకు జనకునకు ఇట్లు ప్రత్యుత్తరమిచ్చెను. ఓ రాజా, వీరు దశరథ మహారాజకుమారులు, జగత్ప్రసిద్ధులైన క్షత్రియవీరులు. మీకడనున్న శ్రేష్టమైన ధనుస్సును చూడగోరుచున్నారు. నీకు శుభమగుగాక. ఆ చాపమును చూపింపుము. ఈ రాజకుమారులు దానిని దర్శించి తమ ముచ్చట తీర్చుకుని వెళ్ళుదురు. ముని పలుకులను విని జనకుడు ఆ ఋషితో ఇట్లు వచించెను. ఓ మహాత్మా, ఈ విల్లు మాయింట ఉండుటకు గల ప్రయోజనమును గూర్చి తెల్పెదను వినుడు. నిమి వంశమున ఆరవ చక్రవర్తి అయిన దేవరాతుడు అను మహారాజు మిగుల ఖ్యాతి వహించినవాడు. మహేశ్వరుడు అతనికి ఈ ధనుస్సును న్యాసముగా ఇచ్చెను. పూర్వము దక్షయజ్ఞమును ధ్వంసమొనర్చు సమయమున మహాపరాక్రమశాలి అయిన శివుడు లీలగా ఈ ధనుస్సును ఎక్కుపెట్టి క్రుద్ధుడై దేవతలతో ఇట్లనెను. ఓ దేవతలారా, హవిర్భాగములను కోరుచున్న నాకు వాటిని సమకూర్చని కారణమున మిక్కిలి శ్రేష్టములైన మీ శిరస్సులను ఈ ధనుస్సుతో ఖండించెదను. అంతట దుఃఖితులైన దేవతలందరూ ఆ పరమేశ్వరుని ప్రసన్నునిగా చేసుకొనుటకై ఆయనను ప్రార్థించిరి. పిమ్మట శివుడు వారియెడ ప్రసన్నుడాయెను. సంతుష్టుడైన ఆ పరమశివుడు ఈ మహాధనుస్సును దేవతలకు కానుకగా ఇచ్చెను. పిమ్మటవారు మా వంశమున పూర్వజుడైన దేవరాతునకు దీనిని న్యాసముగా సమర్పించిరి. ఒకప్పుడు నేను యాగనిమిత్తమై భూమిని దున్నుచుండగా నాగటిచాలు నుండి ఒక కన్య వెలువడెను. సీత అనగా నాగటి చాలు, సీతాలాంగల పద్ధతి. నాగలిచాలున లభించినందున ఈమె సీత యని ప్రసిద్ధికెక్కెను. ఈమె భూమి నుండియే ఆవిర్భవించినప్పటికిని నేను ఉపచారములను నెరపుట వలన నా కూతురైనది. అయోనిజయైన ఈ కన్యకు పరాక్రమమే శుల్కము. అనగా పరాక్రమవంతుడు మాత్రమే ఈమెను వివాహము చేసుకొనుటకు అర్హుడు. ఓ మునీశ్వర, భూతలము నుండి వెలువడి నా కుమార్తెగా పెరిగి పెద్దయైన ఈమెను పరిణయమాడుటకు పెక్కుమంది రాజకుమారులు విచ్చేసిరి. ఓ పూజ్యుడా, నా కుమార్తెను పెండ్లియాడగోరి వచ్చిన ఆ రాజకుమారులు తగు పరాక్రమశాలురు కానందున ఈమెను ఎవ్వరికిని ఇయ్యలేదు. మునివర, రాజులందరును కలిసి మిథిలకు వచ్చి ధనుస్సును ఎక్కుపెట్టి తమ పరాక్రమమును పరీక్షించుకునగోరిరి. అట్లు కుతూహలపడిన వారికి ఆ మహాశివధనుస్సు ప్రదర్శింపబడెను. అప్పుడు వారిలో ఎవ్వరునూ దానిని ఎక్కుపెట్టలేకపోయిరి సరిగదా కనీసము కదల్చుటకైనను సమర్థులు కాలేకపోయిరి. తపోధనుడవైన ఓ మహాముని, ఆ వచ్చిన రాకుమారులలో పరాక్రమము స్వల్పమని గ్రహించి వారికి కన్యనిచ్చుటకు నేను సమ్మతింపలేదు. అనంతరము జరిగిన విశేషములను తెలిపెదను వినుడు. అల్పపరాక్రమవంతులైన ఆ రాజులందరూ మిక్కిలి కుపితులై మిథిలానగరమును ముట్టడించిరి. ఆ మహారాజులు అందరును పరాక్రమ ప్రదర్శనమిషతో తమను అవమానించినట్లుగా భావించి మిగుల రోషావేశపరులై మిథిలావాసులను అన్ని విధముల బాధింపసాగిరి. ఇట్లు ఒక సంవత్సరము గడువగా నా దుర్గరక్షణ సాధనములన్నీయూ అన్ని విధముల దెబ్బతినెను. ఓ మునీశ్వర, అందులకు నేను మిగుల వగచితిని. అనంతరము తపస్సు ద్వారా నేను దేవతలనందరినీ ప్రసన్నులను జేసికొంటిని. అందులకు సమస్త దేవతలను పరమప్రీతులై నాకు చతురంగ బలములను అనుగ్రహించిరి. ఆ రాజులెల్లరునూ చావు దెబ్బలు తిన్నవారై భంగపాటునకు లోనైరి. అల్పపరాక్రమశాలురై పాపకర్మలకు ఒడిగట్టిన వారందరునూ తేజోవిహీనులై మంత్రులతో గూడి నలుదిక్కులకును పారిపోయిరి. తపస్సంపన్నుడవైన ఓ మునీశ్వర, మిక్కిలి ప్రభావముగల ఈ ధనుస్సును రామలక్ష్మణులకును చూపెదను. ఓ మహాముని, శ్రీరాముడు ఈ శివధనుస్సును ఎక్కుపెట్టినచో అయోనిజయైన నా కూతురుగు సీతాదేవిని ఈ దాశరథికి సమర్పింపగలను. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్రామాయణమునందలి బాలకాండమునందు 66వ సర్గము సమాప్తము.